ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనము. ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను. రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను గనుక ఆమెయు ఆ ఇంటనున్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యెరికో అనగా సువాసన అని అర్థం. అయితే యెరికో పాపముతో నిండి ఉన్న పట్టణం. అది శాపగ్రస్తమైన పట్టణం. దేవుని శిక్షకు, దేవుని కోపాగ్నికి లోనై ఉన్నటువంటి పట్టణం. యెరికో ప్రస్తుత పాప లోకమునకు సాదృశ్యముగా ఉన్నది. ఈ లోకము దుష్టత్వముతో నిండి ఉన్నది. దేవుని తీర్పుకు సిద్ధముగా ఉన్నది. అలాంటి శాపగ్రస్తమైన పట్టణంలో రాహాబు నివసించుతూ ఉండెను. రాహాబు దేవుని ఎరుగని ప్రజల మధ్య, దేవుని శిక్షకు గురి అయిన ప్రజల మధ్య ఆమె నివసించుచున్నది. రాహాబు అన్యురాలు. అన్యులకు దేవుని వాగ్దానములతో, నిబంధనలతో సంబంధము లేదు. పరజనులు, పరదేశులు, దేవునికి దూరస్తులు, శాపగ్రస్తులు ఈ అన్యులు. వీరికి నిరీక్షణ లేదు. నిజ దేవుడు ఎవరో వీరికి తెలియదు. నిజ దేవుని గురించిన జ్ఞానము, గ్రహింపు కూడా లేదు. రాహాబు జన్మమును బట్టి పాపి. అలాగే ప్రతి మానవుడు జన్మమును బట్టి, జీవితమును బట్టి పాపి అయి ఉన్నాడు. ఏ భేదమూ లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాక నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరని అంటూ ఉన్నాడు. అయితే ఈమె ఎంతో నీచమైన వృత్తిలో, అవమానకరమైన పరిస్థితుల్లో బ్రతుకుతూ, అయితే దేవుని యొక్క గ్రంథము వ్యభిచారము గురించి తెలియజేస్తూ ఉన్నది. వ్యభిచారము అనగా విగ్రహ ఆరాధన అని భావం. దయ్యములకు బలులు అర్పించుట, శరీర అక్కరలకై ఆత్మీయ జీవితమును కుదవబెట్టుట, లోక స్నేహము వ్యభిచారమని, క్రీస్తునందు విశ్వాసం ఉంచకపోవటమే వ్యభిచారమని దేవుని గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. అయితే రాహాబు భయంకరమైనటువంటి పాపము నుండి విడిపింపబడి, ఆమె రక్షింపబడి ఆశీర్వదింపబడడానికి ప్రధానమైన కారణములు మనం చూడవచ్చు. మొదటగా ఆమె దేవుని గురించి విన్నది. దేవుని యొక్క శక్తిని గురించి, ఆయన విమోచనను గురించి, ఆయన చేసిన అద్భుత కార్యముల గురించి విన్నది.
రక్షణలో మొట్టమొదట దేవుని గురించి, యేసుక్రీస్తు శిలువను గురించి, ఆయన మరణ పునరుత్థానముల గురించి వినాలి. రెండవదిగా దేవుని వాక్యమునకు విధేయత చూపింది. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 31వ వచనములో విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయినని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, రాహాబు దేవుని యందు విశ్వాసముంచి ఆయనకు వాక్యమును విధేయత చూపుట వలన ఆమె పాప మరణములో నుంచి తప్పించబడి ఉన్నది. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు ఈనాడైన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచావా? ఆయన మాట వింటూ ఉన్నావా? వాటి చొప్పున నీవు జీవించినట్లయితే నీవు కూడా రక్షింపబడుదువు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.